Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hi friends, welcome to our channel. ఈరోజు మనం guntur నగరంలో అతి సుందరమైన iskcon temple దగ్గరికి అయితే వచ్చాం. అసలు iscon అంటే ఏంటి, iscon ఎలా స్థాపించబడింది, నార్మల్ టెంపుల్కి iskcon టెంపుల్కి గల తేడా ఏంటి, ఇలా అనేక సందేహాలన్నీ ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. Friends, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత iscon గురించి పూర్తి వివరాలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ నుంచి స్వామివారి దర్శనానికి అయితే పై ఈ మెట్ల మార్గం నుండి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని iscon గురించి మాట్లాడుకుందాం. లోపల ప్రవేశించగానే ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో అయితే ఉంటుంది iskcon temple. అలా చుట్టూ ఒక రౌండ్ వెళ్ళేసి వచ్చి వద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, కృష్ణుడి జీవిత గాథ అంతా ఇక్కడ చిత్రపట రూపంలో అయితే చూడొచ్చు మనం. ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ ఉంది. iskcon temple లోపల ఇటు వెంకటేశ్వర స్వామి, ఇటు వెంకటేశ్వర స్వామి, అలాగే అటు లక్ష్మీనరసింహ స్వామి వారు కూడా లోపల మనం దర్శించుకోవచ్చు. ఆ, ఇది హాస్టల్ అన్నమాట. ఇక్కడ ఉంటారు ఎవరు, ఇక్కడ పూజ చేసేవాళ్ళ. ఇవన్నీ వసతి గృహాలు అన్నమాట ఇక్కడ ఉండే వాళ్ళకి. ఇదైతే వంటది, ఇటు చూపి వంట వస్తుంది, వంట చేస్తున్నారు. మళ్ళీ పొద్దు నుంచి పూజా షెడ్యూల్ అని ఫోర్ థర్టీకి మంగళహారతి, ఫోర్ ఫిఫ్టీ నరసింహారతి, తులసి హారతి, దర్శన హారతి, శ్రీమద్ భాగవతం క్లాస్ కూడా ఉంది. ఇది కిచెన్ వాళ్ళ స్వామి కిచెన్. ప్రసాదాలన్నీ అక్కడే తయారవుతూ ఉంటాయి.
ఇక్కడ స్వామివారి ఉయ్యాల కూడా ఉంది, రాధాకృష్ణ వారి ఉయ్యాల. ఇక్కడ నరసింహస్వామి. మనం లోపల ఉన్న కృష్ణుల వారిని అయితే దర్శనం చేసుకుని వచ్చేసాం కదా. ఇప్పుడు ఇస్కాన్ గురించి కొంత తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇస్కాన్ అంటే International Society of Krishna Consciousness. అదే మన తెలుగులో చెప్పాలంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. ఈ సంస్థ న్యూయార్క్లో శ్రీల ప్రభుపాద గారిచే నిర్మించబడింది. శ్రీల ప్రభు ప్రభుపాద గారు ఒక భారతీయుడే అనమాట. నేను న్యూయార్క్లో అనగానే చాలామంది ఇది ఫారెన్ సంస్థగా భావిస్తూ ఉంటారు. కానీ శ్రీల ప్రభుపాద గారు తన శేష జీవితంలో అరవై సంవత్సరాలు మన భారతదేశంలోనే గ గడిపారు. అతను ఒక భారతీయుడు. ఈ ఆలయంలో జరిగే పూజలు, కార్యక్రమాలు అన్నీ గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో అయితే జరుగుతూ ఉంటాయి. వైష్ణవులు అంటే మనకు తెలుసు, విష్ణువుని పూజించే వాళ్ళని వైష్ణవులు అంటారు. అలాగే శివుని పూజించే వాళ్ళని శైవులు అంటారు. మరి గౌడీయ అంటే ఏంటి? వెస్ట్ బెంగాల్లో గౌడ అనే ఒక రీజియన్ని ఇది రిప్రజెంట్ చేస్తుంది. ప్రపంచం మొత్తంలో ఇస్కాన్కి ఐదు వందల నుంచి ఆరు వందల వరకు దేవాలయాలు ఉన్నాయి. ఇందులో దాదాపు పదిహేను దేవాలయాలు పాకిస్తాన్లో ఉండటం కూడా విశేషం. ఇప్పుడు ఇస్కాన్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇస్కాన్ ఎలా స్థాపించబడిందో తెలుసుకుందాం. ఇప్పుడు ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు మనం తెలుసుకుందాం. ధార్మిక జ్ఞానాన్ని పెంపొందించడం, ప్రజలలో ధార్మిక చింతను అలవర్చడం, ప్రపంచంలో శాంతిని, సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పడం, అలాగే జగన్నాథుడైన శ్రీకృష్ణుల వారు మానవాళికి అందించిన
భగవద్గీత.
అనే జ్ఞానాన్ని, భాగవతాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేలా వివరించడం, మానవతావాదాన్ని పెంచడం, తద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందడం, ఇవన్నీ ఇస్కాన్ వారి ముఖ్య ఉద్దేశాలు. సో ఈరోజు మనం బ్రీఫ్గా ఇస్కాన్ గురించి అయితే తెలుసుకున్నాం. గుంటూరులో దగ్గరలో ఎవరైనా ఉంటే టెంపుల్ని విజిట్ చేయకపోతే వెంటనే వచ్చి విజిట్ చేసేయండి. అలాగే హిస్టరీ కోసం, కంటెంట్ కోసం, ఇలాంటి దేవాలయాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thanks for watching.